అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. కల్కి సినిమా రిలీజ్ అయ్యాక మొత్తం సోషల్ మీడియా అంతా హోరెత్తిపోయింది, కర్ణుడు గొప్పవాడా అర్జునుడు గొప్పవాడా అని. అది అందరికీ తెలుసు. మధ్యలో కొన్నాళ్ళు మనం ఒక భ్రమలో ఉన్నామన్నమాట సినిమాల ప్రభావం వల్ల. వాళ్ళు ఏంటంటే స్వతంత్రం తీసుకున్నారు. కల్పన ఒక పాత్రని కల్పించడంలో మనం ఎంతైనా స్వాతంత్రం తీసుకోవచ్చు. అందుకే ఫిక్షన్ అంశంగా సాగే కథలు, నవళ్ళు ఎక్కువ ప్రాచుర్యాన్ని పొందాయి. కల్పన అనేది మనం ఎలాగైనా ఊహించుకోవచ్చు, కానీ ఉన్న నిజాలను వక్రీకరించి సినిమాలు తీయకూడదు కదా. మన అదృష్టం కొద్దీ అలాంటి సినిమాలే వచ్చాయి. ఇప్పుడు అందరికీ నిజాలు తెలుస్తున్నాయి. నేనైతే అప్పుడే దాని మీద నాకు తెలిసినవన్నీ నేను చెప్పాలనుకున్నాను. ఆల్రెడీ అందరూ చెప్పినవి ఉన్నాయి, నాకు తెలిసినవి కొన్ని ఉన్నాయి. కానీ ఏంటంటే అందరూ అన్నీ చెప్పేసిన తర్వాత ఇంక మళ్ళీ మనం చేసేదే ఉందని ఊరుకున్నాను. అయితే ఈరోజు ఎవ్వరికీ తెలియని ఒక కథ, దాన్ని మన జీవితంలో ఎలా అన్వయించుకోవాలి అన్న విషయం గురించి ఈరోజు వీడియో అనమాట. ఏంటంటే కురుక్షేత్రం సంగ్రామం మొదలయ్యాక పది రోజులు భీష్మాచార్యులు కౌరవసేనకి అధ్యక్షులుగా ఉండి సైన్యాన్ని నడిపించారు. పది రోజుల తర్వాత ఆయన పడిపోయారు. తర్వాత ద్రోణుడు ఐదు రోజులు యుద్ధం చేసి అతను మరణిస్తారు. తర్వాత కర్ణపర్వం పదిహేను రోజులు యుద్ధం అయిపోయిన తర్వాత పదహారో రోజున కర్ణుడి సారథ్యంలో సేనలు ముందుకు కదులుతాయన్నమాట. దుర్యోధనుడు కర్ణుడిని సకల సైన్యానికి అధ్యక్షుని చేసి ముందుకు నడిపించమంటాడు. పదహారవ రోజు కర్ణుడు యుద్ధం మొదలు పెడతాడు. తర్వాత ఏంటంటే పదిహేడో రోజు పదహారో రోజు పెద్దగా ఏమవదు, ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవడం, ద్వంద్వ యుద్ధాలు ఇవి జరుగుతాయి. పదిహేడో రోజు మాత్రం కర్ణుడు అసలు చాలా పరాక్రమాన్ని ప్రదర్శిస్తాడట. ఇది ఒప్పుకున్న సత్యమే. కర్ణుడికి పరాక్రమం లేకపోలేదు, ధర్మం లేదనమాట. అందుకే నిలబడలేదు. ప్రతి పనికి కర్ణుడే ప్రోత్సహించాడు, అందుకని అలా నడిచింది తప్ప. అందుకే కర్ణుడు లేకపోతే భారతం లేదంటారు. కర్ణుడిని నమ్ముకునే దుర్యోధనుడు యుద్ధంలోకి వెళ్ళాడు. అసలు కర్ణుడే కనుక అంత ధీమా ప్రదర్శించకపోతే దుర్యోధనుడికి రాజ్యకాంక్ష ఉన్నా సరే ఈ పాండవుల బలానికి కొంచెం వెనకంజ వేసేవాడేమో. కర్ణుడిచ్చిన ప్రోత్సాహం ధీమాతోటే ముందుకెళ్ళాడు ఆ తప్పుడు సూచనలు ఇవ్వడం వల్ల. అయితే ఏంటంటే పదిహేడవ రోజు యుద్ధంలో శల్యుని సారథ్యంలో కర్ణుడు ముందుకెళ్తున్నాడు. అయితే ఆ పదిహేడవ రోజు యుద్ధంలో కర్ణుని చేతిలో భీముడు, ధర్మరాజు కూడా మట్టి కరిచారు. తిరిగి భీమసేనుడు పరాక్రమం ప్రదర్శించాడు. అయితే ధర్మరాజు గారు ఏంటంటే ఆ అవమానం తట్టుకోలేక కర్ణుడి చేతిలో ఓడిపోయి అవమానం తట్టుకోలేక శిబిరానికి వచ్చేస్తారు. భీమసేనుడు అక్కడ పోరాడుతున్నాడు. ఇంచుమించు భీముడు కర్ణుడిని చంపినంత పనిచేశాడు. కర్ణుడిని పడగొట్టి కర్ణుడు నాలిక బయటికి తీసేట కోసేయడానికి. అప్పుడు సారథ్యం వహిస్తున్న శల్యుడు మందలించాడు. కర్ణుడిని చంపుతానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు, నువ్వు ఈ పని చెయ్యకూడదు, అందుకని వదిలే. ఇప్పుడు ఏంటంటే నాలిక కోస్తే తీవ్రమైన రక్తస్రావం అవుతుంది, కర్ణుడు మరణిస్తాడు. అయితే ఏంటంటే కర్ణుడు అలా మరణిస్తే గనక నీ చేతిలో చచ్చిపోయాడు, తన ప్రతిజ్ఞ నెరవేరలేదని అర్జునుడు కూడా ప్రాణత్యాగం చేస్తాడు, అది సరైన పని కాదు అంటే భీముడు అక్కడితో ఆపేశాడనమాట. తర్వాత కర్ణుడు తేలడం ఇదంతా అది వేరే కథ. ఇలా ధర్మరాజు యుద్ధరంగం నుంచి వెనక్కి వెళ్ళిపోయి శిబిరంలో ఉన్నారని సంగతి కృష్ణార్జునులకు తెలుస్తుంది. సరే, అప్పటికే అర్జునుడు బాగా అలసిపోయి ఉన్నాడనమాట. చాలా మందితో పోరాడి వాళ్ళని నేల కరిపించి వాళ్ళని చంపి. ఇది గమనించాడు కృష్ణుడు. ఎలాగైనా సరే అర్జునుడు నీరసంగా ఉన్నాడు, కర్ణుడు చెలరేగిపోతున్నాడు పరాక్రమంతో, ఎలాగైనా సరే అర్జునుడిని కొంచెం వెనక్కి తీస్తే తర్వాత అర్జునుడికి బలం పెరిగి కర్ణుడిని మట్టు పెట్టచ్చు అనుకున్నాడు. సరే, ఈలోగా ఏంటంటే ధర్మరాజు గారు శిబిరానికి వెళ్ళిపోయారన్న వార్త తెలిసింది. భీమసేనుడు కూడా అర్జునుడితో అన్నాడు అనమాట, నువ్వు వెళ్ళి ఒకసారి అన్నగారిని చూడు, నేను ఇక్కడ చూసుకుంటాను అని. కృష్ణార్జునులు ఇద్దరు శిబిరానికి వచ్చారు. శిబిరానికి రాగానే ధర్మరాజు గారు ఏకంగా పట్టలేని సంతోషంతో అర్జునుడిని చాలా ఇంకా పొగడ్డం మొదలుపెట్టాట. దీనికి కారణం ఏంటి? ఆ రోజు ఉదయాన్నే, పదిహేడో రోజు ఉదయాన్నే అర్జునుడు యుద్ధరంగానికి బయలుదేరుతూ, ఈరోజు కర్ణుణ్ణి చంపి గాని నేను మళ్ళీ శిబిరంలోకి రాను అని ప్రతిజ్ఞ చేసి వెళ్ళాడు. సాధారణంగా ప్రతిజ్ఞలు నెరవేర్చుకునేవాళ్ళు కాబట్టి ధర్మరాజు గారేమో అర్జునుడు ఏకంగా కర్ణుణ్ణి సంహరించే వచ్చాడు అనుకున్నారు. సరే, అర్జునుడి దగ్గరికి వెళ్ళి ఇంకా పొగడ్డం మొదలుపెట్టారట. ఇన్నాళ్ళకి నువ్వు అనుకున్న పని అయింది, మనకి ఇదైంది, కర్ణుడు పోతే చాలు, మనకి ఇంచుమించు యుద్ధం ముగిసిపోయినట్టే, ఇలాగలాగని. అప్పుడు అర్జునుడు మెల్లగా అసలు విషయం బయటపెట్టాడు. నేను ఇంకా కర్ణుడిని సంహరించలేదు అన్నయ్య, ఇలాగ మీరు యుద్ధరంగం నుంచి వెనక్కి వచ్చేసారు, శిబిరంలో ఉన్నారని తెలిసి వచ్చాను అంటాట. దాంతో ధర్మరాజు గారికి ఇంకా అవమాన భారానికి ఆగ్రహం తోడైందనమాట. ఇంకా అర్జునుణ్ణి నానా రకాలుగా నిందించడం మొదలుపెట్టాడు. అసలు నిన్ను నమ్ముకొని నేను యుద్ధానికి వచ్చాను, అన్ని అన్ని గొప్పలు పోయావు కదా, అన్ని బీరాలు పలికావు కదా, గాండీవం ఉందన్నావు, పాశుపతం ఉందన్నావు, ఆగ్నేయాస్త్రం, వారణాస్త్రం, వాయువ్యాస్త్రం ఇవన్నీ ఉందన్న ఉన్నాయన్నావు, ఇవన్నీ ఏమయ్యాయి? నిన్ను నమ్ముకొని నేను వెళ్ళాను, లేకపోతే నాకు యుద్ధమే అనవసరం అసలు. సరే పదండి ఇంకందరం ఆ ధృతరాష్ట్రుడి పాదాల మీద పడి బెచ్చమెత్తుకుని బతుకుదాం, లేదా రాజ్యంలో ఏదో ఒక మూల ఉంచమని ప్రాధేయపడదాం, లేదా అరణ్యాలకు పోయి తపస్సు చేసుకుందాం, ఇదేనా నీ పరాక్రమం? నా అనవసరంగా నిన్ను నమ్ముకున్నాను, కర్ణుని చంపుతానని నీ ప్రతిజ్ఞ కోసం భీమసేనుడు కూడా ఆగిపోయాడు అని చెప్పి ఇలా నానా రకాలుగా తిట్టడం మొదలుపెట్టాడు. కర్ణుడి చేతిలో నేను ఓడిపోయాను, భీమసేనుడు ఓడిపోయాడు, నకులుడు సహదేవుడు నిన్నే ఓడిపోయారు, ఈ రోజు నువ్వు ఓడిపోయావు, మనందరం కాదు ఓడిపోయింది, మనందరినీ నమ్మి ముందుకు నడిపిస్తున్న కృష్ణుడు కూడా ఓడిపోయినట్టే అని చెప్పి ఇలా నానా రకాలుగా మాటలు మాట్లాడి ఆఖరికి ఇంకా అవమాన భారం పీక్స్కి వెళ్ళిపోయి ఏమన్నాడంటే, నువ్వు ఎంతో గొప్పగా చెప్తావు కదా గాండీవం ఉంది నాకు గాండీవం ఉందని, ఇంకెందుకు నీకు ఆ గాండీవం? ఆ గాండీవం కృష్ణుడి చేతికిచ్చి కృష్ణుడిని రథంలో కూర్చోబెట్టి నువ్వు రథం తోలు, కనీసం కృష్ణుడైనా ఆ పని చేస్తాడు, కృష్ణుడైనా కర్ణుడిని వధిస్తాడు అని అనడంతో అర్జునుడికి ఇంకా ఇంకా పట్టలేకపోయాడు అనమాట. ఎందుకంటే అర్జునుడికి ఒక ప్రతిజ్ఞ ఉంది. తన గాండీవాన్ని ఎవరైనా సరే తన నుంచి పక్క వాళ్ళకి ఇమ్మంటే వాళ్ళని చంపుతానని అతను ఎప్పుడో గాండీవం అగ్నిహోత్రుడి నుంచి పొందినప్పుడు ప్రతిజ్ఞ చేశాడనమాట. గాండీవాన్ని గనక పక్కన పెట్టమని ఎవరైనా అన్నట్టయితే గనక వాళ్ళని చంపుతానని. అందుకే ఆ ప్రతిజ్ఞ గుర్తొచ్చి ఒక్కసారి కత్తి తీసి ధర్మరాజు గారి మీదకి బయలుదేరాడు. ఆ కోపాన్ని చూసిన కృష్ణుడు ఒక్కసారిగా ఆపాడు. ఎందుకు కత్తి తీసావు, ఏం చేస్తావంటే, చంపేస్తాను ధర్మరాజుని, అన్నయ్యని చంపేస్తాను, నా గాండీవాన్ని ఇంకోళ్ళకి ఇమ్మంటాడా, అది నాకు ఎంత అవమానం, అలా ఎవరు అలా ఎవరైనా అన్నట్టయితే గనక వాళ్ళని చంపుతానని నేను ప్రతిజ్ఞ చేశాను అంటాడు. అంటే చాలా తప్పు పని చేస్తున్నావు, ఎప్పుడో జ్ఞానం లేనప్పుడు అజ్ఞానంలో యవ్వనంలో ఉన్నప్పుడు చేసిన ప్రతిజ్ఞలు నెరవేర్చకపోయినా పర్వాలేదు, అవేం తప్పు కాదు, అప్పుడు ఎన్నెన్నో అనుకుంటూ ఉంటావు, కొంచెం జ్ఞానం పెట్టి ఆలోచించు. నీకు పరాక్రమం లేదని కర్ణుడిని చంపలేదని ధర్మరాజు అన్నాడు నిజమే, మరి అంతటి ధర్మాత్ముడిని చంపి నీకు ధర్మం లేదని నువ్వు నిరూపించుకుంటావా? పరాక్రమం లేకపోవడం కన్నా ధర్మం లేకపోవడం ఇంకా నీచాతి నీచం, కొంచెం ఆలోచించు అన్నాడు. అప్పుడు అర్జునుడు వెనక్కి తగ్గి, అయితే నేనేం చెయ్యాలి, నా ప్రతిజ్ఞ నేను ఖచ్చితంగా నెరవేర్చుకోవాలి, చూస్తూ చూస్తూ అన్నగారిని చంపలేను, నా ప్రతిజ్ఞ పాలన చేయకుండా ఉండలేను, ఏం చేయాలంటే అప్పుడు కృష్ణుడు ఒక ఉపాయం చెప్పాడు. మనం ఎవరైనా మనకంటే పెద్దవాళ్ళని గనక నిందించినట్లయితే, తిట్టినట్టయితే అది వాళ్ళని చంపినట్టే, వాళ్ళని చంపడంతో సమానం, అందుకని నీ ప్రతిజ్ఞాపాలన అలా నెరవేర్చుకో అన్నాడు. అప్పుడు ఇంకా అర్జునుడు ధర్మరాజు గారిని తిట్టడం మొదలుపెట్టాడు. నువ్వేదో ధర్మం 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 అని వల్లిస్తూ కూర్చున్నావు, అసలు ఈ యుద్ధానికి అంతటికీ కారణం నువ్వు కాదా? జూదానికి నువ్వెళ్ళేవు, జూదానికి మమ్మల్ని అడిగి వెళ్ళేవా? కనీసం అన్నదమ్ముల్ని కాదు పట్టమహిషి ద్రౌపదినైనా అడిగి వెళ్ళేవా? నువ్వు జూదమాడి యుద్ధం వరకు నువ్వు తీసుకొచ్చి ఇప్పుడు ఈరోజు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు, ధర్మాలు చెప్పడం తప్ప నీకేం తెలుసు? భీమసేనుడు నేను లేకపోతే అసలు ఎవరిని మట్టు పెట్టగలిగే వాళ్ళమే కాదు, భీమసేనుడే ఆ కొందరిని చంపాడు, నేను కొందరిని వధించాను, నువ్వు చేసిందేమిటి? పెద్దన్నయ్య అంటే తండ్రిలా కాపాడవలసిన వాడు, ఎప్పుడైనా నువ్వు యుద్ధం చేసావా? అరణ్యాలకు తిరిగింది నీ వల్ల కాదా? అజ్ఞాతవాసంలో ఉన్నది నీ వల్ల కాదా? ఆ అజ్ఞాతవాసంలో మళ్ళీ బయటపడితే మళ్ళీ అరణ్యవాసం చెయ్యాలి, అది చాలా కష్టమైన పని, అదంతా జరిగింది నీ వల్ల కాదా? నీకేం ధర్మం ఉంది? ఈ రోజు కర్ణుడిని నేను చంపలేదని నువ్వు అంటున్నావు, యుద్ధరంగం నుంచి వెనక్కి వచ్చేసాను కర్ణుడిని చంపకుండా నన్ను తిడుతున్నావు, నువ్వు గనక యుద్ధరంగంలో నిలబడి పోరాడి నన్ను తిట్టుంటే నేను భరించేవాణ్ణి, నీదేమి గొప్ప అని చెప్పి ధర్మరాజుని అసలు అనకూడని మాటలన్నీ అన్నాడు.
అనేసాడు. అయిపోయిందా? ధర్మరాజు నివ్వెరపోయి చూస్తున్నట్ట, ఇదేమిటి చంపుదామని కత్తి తీసుకొని వచ్చాడు, అంతలోనే ఆగిపోయి ఇలా తిడుతున్నాడేమిటి అని. ఆవేశం అంతా చల్లారిపోయాక తన మాటల ద్వారా బాధనంతా తీర్చేసుకున్నాక అర్జునుడికి ఈ లోకం గుర్తొచ్చింది. ఏమిటి అన్నగారిని ఇలా అన్నాను తను అనుకుని తన కత్తి తీసి తన మెడ తను నరుక్కోబోయేట. మళ్ళీ కృష్ణుడు వచ్చాడు. అన్నిటికీ కృష్ణుడే కదా. వచ్చి ఏమిటి చేస్తున్నావు ఇప్పుడంటే, నా అన్నగారిని ఎవరైనా తిట్టినట్టయితే వాళ్ళని చంపుతానని కూడా ప్రతిజ్ఞ చేశాను నేను, ఇప్పుడు ఆ పని చేసింది నేనే కాబట్టి నా తల నేనే నరుక్కోవాలి అన్నట్ట. ఒరే నాయనా మీరెక్కడ దొరికారా బాబు నాకు అనుకుని కృష్ణుడు, పిచ్చా వెర్రా నీకు మాట్లాడితే అలాగా? అలా కాదు, గాండీవాన్ని ఎవరికైనా ఇమ్మని ఎవరైనా అంటే వాళ్ళని చంపుతానని ప్రతిజ్ఞ చేసావు అని ధర్మరాజు అన్నాడు. అందుకని నువ్వు చంపడానికి వెళ్ళి సరే అది తప్పని నేనంటే నా మాట విని నిందించావు, ఇప్పుడు అన్నగారిని నిందించినందుకు బాధపడుతున్నావు. అన్నగారిని ఎవరైనా ఏదైనా అంటే వాళ్ళని చంపుతానన్న ప్రతిజ్ఞ కూడా ఉంది నీకు, నువ్వే అన్నావు కాబట్టి నిన్ను నువ్వు చంపుకోవడానికి సిద్ధపడుతున్నావు. దీనికి ఉపాయం చెప్తాను విను, నాకు తప్పదు కదా అని కృష్ణుడు, ఎవరైనా సరే వాళ్ళని వాళ్ళు పొగుడుకుంటే, ఆత్మస్థుతి చేసుకుంటే అది ఆత్మహత్యతో సమానం. అందుకని నిన్ను నువ్వు పొగుడుకో, దానివల్ల నువ్వు చేసిన దోషం కూడా తొలగిపోతుంది, మరేం పర్వాలేదు అన్నాడు. అప్పుడు ఇంక అర్జునుడు మొదలెట్టాడు. నేను చాలా గొప్పవాణ్ణి, పరమేశ్వరునితోనే తలపడి పాశుపతాస్త్రాన్ని సంపాదించాను, గాండీవాన్ని సంపాదించాను, కాలకేయులు నివాత కవచలోనే రాక్షసులు సంహరించాను, ఆగ్నేయాస్త్రం, వాయువ్యాస్త్రం, వారుణాస్త్రం, ఇన్ని రకాల అస్త్రాలు పొందాను, నన్ను మించిన వాళ్ళు లేడు, అసలు నేను అన్నది లేకపోతే ఎవరూ లేరు, వీళ్ళందరినీ ఇన్నాళ్ళ నుంచి కాపాడుకుంటూ వస్తున్నది నేనే, నన్ను మించిన వాళ్ళు లేడు పరాక్రమంలో, ఇలా అలా ఇంకా పొగుడుకోవడం మొదలుపెట్టాడు. మనం కూడా అంతే కదా, మనని మనం పొగుడుకుంటే మనకు అసలు ఒళ్ళుపై తెలీదు. అప్పుడు ధర్మరాజు గారి పట్ల, అన్నగారి పట్ల తను చేసిన ఆ దోషం కూడా పోయిందనమాట. దీన్ని బట్టి ఏంటంటే మనం రెండు విషయాలు గ్రహించుకోవాలి. ఆత్మస్థుతి, పరనింద. మనని మనం పొగుడుకోవడం, ఎదుటి వాళ్ళని తిట్టడం. మనని మనం పొగుడుకోవడం అంటే అది ఆత్మహత్యతో సమానం, అది ఎవ్వరూ చేయకూడని పని. ఎదుటి వాళ్ళని తిట్టడం అంటే వాళ్ళని హత్య చేసినంత తప్పు. మనకన్నా పెద్దవాళ్లే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎదుటివాళ్ళు. ఆ కాలంలో పెద్ద చిన్న విచక్షణ ఉండేది కాబట్టి తనకన్నా పెద్దవాళ్ళని తిడితే పాపం హత్యతో సమానం అన్నారు. ఈ రోజుల్లో చిన్న పెద్ద విచక్షణ లేదు కాబట్టి పక్క వాళ్ళు అనుకుంటే సరిపోతుంది. తనని తాను పొగుడుకోవడం, ఎదుటి వాళ్ళని తిట్టడం అన్నది కూడా రెండు ఎంత ప్రమాదమో, ఎంత దోషాలో, అవి ఎంతవరకు వెళ్తాయో అన్నది మనకి భారతంలోని ఈ సన్నివేశం ద్వారా తెలుస్తుంది. అయితే మనం మహాభారతం ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవ్వరు కూడా ఖచ్చితమైన మనుషులు కారండి. ప్రతి వాళ్ళలోనూ దోషాలు గుణాలు రెండూ ఉంటాయి, గుణదోషాలు రెండూ ఉంటాయి. కాకపోతే దోషాలు ఎక్కువగా ఉండి నీచత్వం ఎక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళు అధర్మానికి పాల్పడిన వాళ్ళు, వాళ్ళ గురించి మనం చెప్పుకోం. గుణవంతులు అనే చెప్పుకోబడిన వాళ్ళలో కూడా ఒకటో రెండో దోషాలు ఉంటాయి. కాకపోతే వాళ్ళలో ధర్మగుణం, మంచి గుణాలు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళని మనం ప్రధానంగా చెప్పుకుంటాం. దీన్ని బట్టి ఏంటంటే అసూయ ద్వేషాలకి, ఆగ్రహావేశాలకి, కక్ష కార్పణ్యాలకి ఎవ్వరూ దూరం కాదని మనకు తెలుస్తుంది. నిజానికి కృష్ణుడు తర్వాత అర్జునుడిని పురికొల్పి కర్ణవధ చేయించాడు. ముందే చేయించచ్చు కదా, కృష్ణుడు తలుచుకుంటే అర్జునుడికి శక్తి ఉండదా? ఈ సంఘటన ద్వారా ఆత్మస్థుతి, పరనింద అనేవి ఎంత తప్పో అనేవి ప్రపంచానికి తెలియాలని ఈ సన్నివేశం నడిపించడమో కృష్ణుడు అనిపిస్తుంది. ఈ విషయం విన్నాక మీకేమనిపించిందో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.